సినిమా వార్తలు మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో పొలిటికల్ న్యూస్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అలా సెన్సేషన్ని క్రియేట్ చేసిన సినిమా కమ్ పొలిటికల్ న్యూసే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న నేపథ్యం, చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న నేపథ్యంలోనే ఎన్నో రకరకాల వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలోనే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఓడిపోయిన ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్కి సంబంధించిన విషయాలు కూడా, ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వివిధ రకాల సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తున్న నేపథ్యం. ఇలాంటి సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి అయిన ysrcp పార్టీ అధినేత జగన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన భార్య వైఎస్ భారతి గారు ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అంటూ వచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఆ వివరాల్లోకి వెళ్తే ysrcp పార్టీ అధినేత అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్. రాజశేఖర్ రెడ్డి కాలగమనం తర్వాత అనూహ్యమైన పరిస్థితుల్లో అతడు కూడా రాజకీయాల్లో అడుగుపెట్టి దాదాపు పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా వ్యవహరించిన నేపథ్యం. ఇక ఈ మధ్య కాలంలో జరిగిన ఎన్నికల్లో ఆయన పరాజయం పొందడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో కనుక గమనించినట్లయితే ఇక వైఎస్ జగన్ రాజకీయాల్లోకి అడుగు పెట్టక ముందే వైఎస్ భారతిని పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. ఇక ఈవిడ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపడుతుంది. ఈవిడ ఎవరో కాదండి, కడప జిల్లాలోని పులివెందులకి ప్రముఖ డాక్టర్గా, పులివెందులలోనే ఫేమస్ పేడియాట్రిస్ట్ అయిన ఈసీ గంగిరెడ్డి గారి కూతురు. ఆ రోజుల్లోనే గంగిరెడ్డి ప్రముఖ డాక్టర్గా, ముఖ్యంగా పులివెందుల్లోని ప్రజలందరూ ఆయన వైద్యానికి చేతులెత్తి మొక్కేవారట. అలా ఓ ప్రముఖ డాక్టర్గా మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, అలాంటి సమయంలోనే డాక్టర్గా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో స్నేహం ఏర్పడడం, ఆయన తండ్రి ఏర్పాటు చేసిన రాజారెడ్డి హాస్పిటల్లో కొంతకాలం డాక్టర్గా పనిచేయడం జరిగింది. ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డితో ఆయనకి స్నేహం ఏర్పడడంతో ఆయన కూడా రాజకీయాల్లో అడుగుపెట్టి కొంతకాలం ఎంపీగాను ఎమ్మెల్సీగా గాను పనిచేయడం జరిగింది. ఒకానొక సందర్భంలో రైతులకి న్యాయం జరగాలి అంటూ ఏకంగా డెబ్బై కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు. అలాంటి ఈసీ రెడ్డి గారు రాజకీయవేత్తగా రాణించిన వైనం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఓ పీడియాట్రిస్ట్గా, పేదల డాక్టర్గా అక్కడ ప్రజలకి బాగా గుర్తుండిపోయాడట. దానికి గల కారణం ఆయన పేషెంట్లని ట్రీట్ చేస్తే కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఫీజు తీసుకునేవాడట. అలా రూపాయి డాక్టర్గా పులివెందులో కీర్తి ప్రతిష్టలు గడించాడు. ఇలాంటి సమయంలోనే అతడు రాజకీయాల్లో కూడా రాణించడం జరిగింది. అలాంటి ప్రముఖ పెడియాట్రిస్ట్ మరియు రాజకీయవేత్త అయిన ఈసీ గంగిరెడ్డి కూతురు ఈసీ భారతిరెడ్డి.
మరి అలాంటి భారతిరెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలా పెళ్లి చేసుకుంది? ఆ వివరాల్లోకి వెళ్తే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయాల్లో రాకముందు అతడు కూడా డాక్టర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. అతడి స్థా తండ్రి స్థాపించిన రాజారెడ్డి హాస్పిటల్లోనే భారతీరెడ్డి తండ్రి అయిన ఈసీ గంగిరెడ్డి మరియు రాజశేఖర్ రెడ్డిలు ఇద్దరూ కలిసి పనిచేస్తూ ఉండేవాళ్ళట. అలాంటి సమయంలోనే వాళ్ళిద్దరి మధ్య స్నేహం బాగా బలపడటంతో తన కొడుకుకి ఈసీ రెడ్డి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాలి అని అడగడంతో వాళ్ళిద్దరూ అలా కొడుకు కూతుళ్ళని పెళ్లిళ్ళు చేసి స్నేహితులు కాస్త బంధువులుగా మారడం జరిగింది. ఇక భారతిరెడ్డి విషయంలోకి వెళ్తే ఈవిడికి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతడి పేరు ఈసీ దినేష్ రెడ్డి. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇతడు కూడా డాక్టర్. అంతేకాదు, ysrcp పార్టీ సపోర్టర్గా ఎన్నో సందర్భాల్లో ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా పాల్గొంటున్న నేపథ్యం. అలా రాజకీయంగా కూడా ఇతడు చాలా చురుకుగా ysrcp పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటూ ఉండేవాడు. ఇక భారతి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని పెళ్లి చేసుకుందో, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి అడుగు పెట్టకముందు ఆయన స్థాపించిన ఎన్నో వ్యాపారాలకి ఆవిడే చురుకుగా పనిచేసే డైరెక్టర్గా అన్ని వ్యవహారాలను చూసుకుంటూ ఉండేది. అలా పెళ్లి చేసుకున్న తర్వాత భారతీ సిమెంట్స్ అనే సిమెంట్ గ్రూప్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ని స్టార్ట్ చేసిన సందర్భంలోనే ఆ కంపెనీకి సంబంధించిన అన్ని వ్యవహారాల్ని డైరెక్టర్గా భారతీ రెడ్డి చూసుకోవడం, ఆ తర్వాత Sakshi print media, Sakshi digital మీడియాకి కూడా ప్రస్తుతానికి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు భారతీ రెడ్డిలకి ఇద్దరు కూతుళ్ళన్న సంగతి మనందరికీ తెలుసు. పెద్ద కూతురు హర్షారెడ్డి, రెండవ కూతురు వర్షారెడ్డి. ఇద్దరు గ్రాడ్యుయేషన్ ముగించుకొని అమెరికాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న నేపథ్యంలో తన ఇద్దరు పిల్లల్ని తాను దగ్గరుండి చూసుకోవడం మాత్రమే కాకుండా భర్త రాజకీయవేత్తగా రాణిస్తున్న నేపథ్యంలో భర్త స్టార్ట్ చేసిన కంపెనీసు మరియు రాజకీయ వ్యవహారాల్లో కూడా ఎంతో చురుకుగా నైపుణ్యంగా రాణిస్తున్న పద్ధతి వైఎస్ భారతిరెడ్డిది. అదండి అసలు సంగతి. ఇప్పటి వరకు మనకు తెలియని ఒకప్పటి మాజీ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతడి భార్య వైఎస్ భారతి ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.